నెక్స్ట్
నెక్స్ట్ అండి, టీజీ పోలీస్ కొత్త బాస్గా the ghost, Hyderabad సిపిగా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, డీజీపీగా శివధర్ రెడ్డి గారని, సిపిగా సజ్జనార్
ఇప్పుడు శివధర్ రెడ్డి గారు రేపు ఛార్జ్ తీసుకోబోతున్నారు.
గారు. సజ్జనార్ గారు ఈరోజు తీసుకున్నారు సార్
ఈరోజు సజ్జనార్ గారు ఛార్జ్ తీసుకున్నారు. జితేంద్ర గారు ఈరోజు పదవీ విరమణ చేసి వీడ్కోలు వెళ్ళారు.
వీడ్కోలు.
వీడ్కోలు వెళ్ళేటువంటి సందర్భంలో కొంత భావోద్వేగానికి కూడా వారు లోనయ్యారు.
యా,
అయితే సరే, ఆయన ఒక మంచి మెసేజ్ని ఇవ్వటం జరిగింది. పోలీస్ సిస్టమ్ ఎలా ఉంటుంది, పోలీస్ తను తన కెరియర్లో తను ఏమి చేయగలిగాను, చూడగలిగాను, నెక్స్ట్ పోలీస్ ఎలా ఉంటే బాగుంటుందని కూడా కొన్ని సూచనలు చేశారు. సంతోషం. అయితే ఇక్కడ ఎవరు
డీజీపీ శివధర్ సజ్జనార్ గారు.
సజ్జనార్ గారు, చాలామంది సజ్జనార్ గారు ఎన్కౌంటర్ స్పెషలిస్టు అది ఇది అని ఇది చేస్తున్నారు. ఆయన ఎన్కౌంటర్ స్పెషలిస్టే, కానీ దిశ సంఘటన జరిగినప్పుడు ఒక డాక్టర్ని అత్యంత పాశవికంగా, అత్యంత క్రూరంగా రేప్ చేసి చంపివేసినటువంటి సంఘటన ఆ రోజు ఎంటైర్ ఇండియా మొత్తం భయపడిపోయింది.
అవును, ఇండియా మొత్తం. యా, అవును,
ప్రతి మహిళ భయపడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. అలాంటి తరుణంలో ఆ పరిస్థితుల నేపథ్యంలో ఆ ఎన్కౌంటర్ జరిగింది. ఒక మనిషి ని చంపాలనో లేకపోతే ఇంకోటనో ఎవరు అనుకోరు, కానీ ఆ పరిస్థితులని అంచనా వేసి ఆ పరిస్థితుల ద్వారా ప్రజలలో భయభ్రాంతులు పోగొట్టడానికి సరే అప్పుడు అటువంటి సంఘటన, అది ఎన్కౌంటర్ అంటామా లేకపోతే వాళ్ళు తప్పించుకొని పారిపోతున్నటువంటి క్రమంలో తప్పని పరిస్థితుల్లో కాల్పులు జరిగినాయి అంటామా, లేక వాళ్ళు తిరగబడి కాల్చేటువంటి ప్రయత్నంలో వీళ్ళ ప్రాణాలను రక్షించుకోవటం కోసం కాల్చారని అంటామా, లేకపోతే ఏదన్నా కావచ్చు.
యా, కాల్చావా?
ఆ రోజు జరిగినటువంటి సంఘటన అది.
యా,
సరే, కుటుంబాలకి లేదా ఆ యాంగిల్లో చూసినటువంటి వాళ్ళకి అది బాధ కలగవచ్చు, కానీ అప్పుడున్నటువంటి పరిస్థితులు ఆ రకంగా ఉన్నాయి.
అవును,
ఇక అట్లాగే ఎవరు నయీం టచ్ చేయాలంటే, నయీం పేరెత్తాలంటేనే కూడా డిపార్ట్మెంట్లోనే భయపడిపోయేటువంటి పరిస్థితి. పొలిటికల్ లీడర్స్కి హుకుం జారీ చేసి డబ్బులు కట్టమంటే డబ్బులు కట్టి వచ్చేటువంటి పరిస్థితి. ఎవరు ప్రాపర్టీ మీద కన్నేస్తే ఆ ప్రాపర్టీని రాసియమంటే రాసించేటువంటి పరిస్థితి ఆ రోజు నయీం
దందా అప్పుడు అలా నడిచింది.
గత ఇది చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి అటువంటి నయీంని కట్టడి చేయటం కోసం ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి శివధర్ రెడ్డి గారు ఆ రోజు తనని కట్టడి చేశారు. సరే, అది సమాజంలో అంటే ఒక ఉంటే పోలీస్ వ్యవస్థకే ఉండిద్ది ఆ రైటు. అంతేగాని ప్రతి మాఫియా ఒక డాన్లు తయారైపోయి వాళ్ళు ఒక సామ్రాజ్యాన్ని సృష్టించుకొని వాళ్ళు అన్ని సిస్టమ్లు వాళ్ళే ఇచ్చేస్తామనంటే ఇది సమాజం ఇది కాదు కదా.
యా, కుదరదు. అవును.
సరే, వాళ్ళు ఏమైనా జనతా గ్యారేజ్ లాగా సమస్యలు, బాధితులు, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళ కోసం వాళ్ళేం వెళ్ళటంలా. వాళ్ళు ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉన్నాయో, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళ మీదకి వెళ్ళి వాళ్ళని దాడి చేసి, వాళ్ళని బెదిరించి, వాళ్ళని ఆస్తులు లాక్కొని, వాళ్ళని చంపి అలాంటి సంఘటనలు చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలోనే శివధర్ రెడ్డి గారు ఆ రోజు ఆ యాంగిల్ తీసుకున్నారు.
బెదిరించి. యా. అవును.
అంటే ఇవన్నీ కూడా సమాజం కోసం, ప్రజల కోసం ఒక బాధ్యత కలిగినటువంటి ఒక డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళు ఒక ఐపీఎస్ చదివి ఇంత సర్వీస్ చేసి ఎప్పుడూ కూడా ప్రజల రక్షణే వాళ్ళ విధి, వాళ్ళ బాధ్యత. మరి అటువంటి తరుణంలో వాళ్ళు అటువంటి చర్యలు కాకుండా వాళ్ళను పోయి సన్మానించి వాళ్ళకి జైజేలు చెప్పి రాలేరు కదా. అందుకని అటువంటి సందర్భంలో అది జరిగినాయి.
యా.
కొంతమంది దాన్ని కొన్ని రకరకాలుగా వెళుతున్నటువంటి నేపథ్యంలోనే వాస్తవ పరిస్థితి ఏందనేటువంటిది ఒక డాక్టర్ ఒక పేషెంట్ని బతికించటం కోసం ఎంత జాగ్రత్తగా అయితే ఆపరేషన్ చేస్తారో, అలాగే ఒక పోలీస్ కూడా ఒక క్రైమ్ని దాన్ని ఆపటం కోసం, అలాగే ప్రజలకి దాని పట్ల భయం లేకుండా ధైర్యం నింపటం కోసం అంతే జాగ్రత్తగా ఆపరేషన్ నిర్వహిస్తారు.
యా.
అది కొంచెం లోతుగా ఆలోచిస్తే కానీ ఇవి అర్థం కావు.
యా. బైట్స్ ఉన్నాయి సార్, రెండు బైట్స్.
ఒకసారి ప్లే చేయండి.
సత్యనారాయణ గారు మాట్లాడారు.
డ్రంక్ అండ్ డ్రైవింగ్ పైన మనము చాలా అంటే చాలా ఉక్కుపాదం మోపడం జరిగింది. ఇప్పుడు కూడా నేను డ్రంక్ డ్రైవర్స్ని వదిలే ప్రసక్తి లేదు. ఎక్కడైనా మా దృష్టికి వస్తే, because they are all equal to, ఇది ఒక road terrorism, they are all equal to terrorist అంతే. ఇంకా వాళ్ళు తాగిన మత్తులో ఎవరిని చంపుతారో తెలియదు, వాళ్ళు చచ్చిపోతారో తెలియదు, ఏమవుతారో అనేది కూడా తెలియదు. వాళ్ళు any crime against women and children will be very viewed very very seriously. మీరందరూ కూడా ఒక ఆడపిల్ల జోలికి వెళ్ళినప్పుడు మీ ఇంట్లో కూడా ఒక తల్లి ఉంది, మీ ఇంట్లో కూడా ఒక చెల్లెమ్మ ఉన్నారు, మీ ఇంట్లో కూడా ఒక భార్య ఉంది, మీరు ఆలోచించుకోవాలి. సో అదే మీరందరూ కూడా ఎవరైనా వాళ్ళ జోలికి వెళ్తే definitely serious action will be taken.
Shri B.L. Meena, who was my guru and he was my SP during my training period in Ongole. On this occasion, if I do not thank him from bottom of my heart that he helped me develop some qualities of a good human being and a good family member. Whatever position may you reach, but if you do not associate yourself with your roots, you will sometime fail in your duties.
And వీడ్కోలు సభలో జితేంద్ర గారు.
అదే ఇప్పుడు Sajjanar గారు ఇప్పుడు ఒక మంచి వార్నింగ్ ఇచ్చాడు. ఎవరైనా కానీ రోడ్ల మీద తాగి నడిపితే వాహనాలని వాళ్ళని టెర్రరిస్టుల స్థాయిలో పరిగణలో తీసుకుంటా ఉన్నారు.
అవును,
అంటే ఇకన పోయి ఊదిచ్చటాలు, ఊదటాలు, తీసుకొని పోయి లైన్లో నుంచో పెట్టటాలు, కోర్టులో పెట్టటాలు, ఫైన్లు వేయటాలు లేవు.
ఫైన్ వేయడాలు ఏముండవు.
ఇకన కొట్టుడే, ఇకన చిత్త కొట్టుడే. అందుకని ఎవరైతే మద్యం సేవించి బళ్ళు మీద కారుల్లో వెళ్ళేటువంటి వాళ్ళు తస్మాత్ జాగ్రత్త. సజ్జనార్ గారు పిస్టల్ తీసుకొని రెడీగా ఉన్నారు, కొంచెం జాగ్రత్త, అది ఎక్కడ దిగిద్దో తెలియదు.
లేదు,
అందుకని కొంచెం బాధ్యతతో ఎవరు బాటిల్ వాళ్ళు కొనుక్కొని ఇంటికి పోయి తాగండి, లేదంటే తాగటం మానేయండి తప్ప రోడ్ల మీద తాగొద్దు, తాగి తిరగొద్దు.
తాగి డ్రైవ్ చేయకూడదు.
ఇక రెండోది, అమ్మాయిల విషయంలో కూడా ఎవరైతే మహిళల పట్ల అంటే గతంలో దిశ సంఘటనలాగా లేక ఇంకొక రకంగా ఎవరైనా మహిళల పట్ల వాళ్ళ వైపు ఇంకొక రకంగా చూడాలని అనుకుంటే ఒక్కసారి పునరాలోచన చేసుకోండి.
No no, yeah
మీ ఇంట్లో అక్కా చెల్లెళ్ళు ఉంటారు, అలాగే చూడండి.
yeah
అలా కాదు కూడదు అని చెప్పని మీరు కొంచెం ఏదైనా తైతెక్కలేశాలు వేస్తే ఇక మరలా మీరు చూడటానికి ఏమీ ఉండదు, ఏమీ మగలదు అని పరోక్షంగా ఆయన స్టైల్లో ఆయన చెప్పారు.
yeah
కాబట్టి అందుకని ఆయన పదవిలో ఉన్నంత వరకు ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఏదైనా ఉంటే జాగ్రత్తగా ఉండండి అని కూడా ఎమ్మటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పేస్తున్నారు.
yeah
కాబట్టి కొంచెం భయం అనేది, లా అండ్ ఆర్డర్ అంటే భయం అనేది ఉండాలి.
ఉండాలి. ఎస్,
అలా అని లా అండ్ ఆర్డర్ కూడా పరిధి దాటి వెళ్ళకూడదు, దానికి ఒక లిమిటేషన్స్ కూడా ఉండాలి. అది అంటే ప్రజలకు మంచి చేసేది అయి ఉండాలి ఏది జరిగినా.
రామ్ నరేష్ ఉన్నారు సార్.
రామ్ నరేష్, ఏంటి ఏం జరిగింది ఈరోజు?
పూర్తవడంతో ఆయన సెండ్ ఆఫ్ ఇస్తూ కూడా భావోద్వేగానికి గురవడం జరిగింది.
యా,
ఎందుకంటే ఇన్ని రోజులు బాస్గా పనిచేశారు, ఇప్పుడు కుటుంబానికి దూరంగా.
రోజులు బాస్గా పనిచేశారు, ఇప్పుడు కుటుంబానికి దూరంగా ఉండి.
ఫ్రీజ్ అవుతున్నా sir.
Okay okay Ram Naresh, right, thank you.